నెక్స్ట్ సిబిసిఎస్ అనే ఒకటి ఉంది, చాలామంది తెలియదు. అంటే క్యాథలిక్ యొక్క సంస్థ ఇది. ఈ సంస్థ ఒక గవర్నింగ్ బాడీ, CBCI అనేటువంటి క్యాథలిక్ బిషప్ కాన్ఫరెన్స్ ఇండియా.
అచ్చా! ఓకే.
ఇది ఒక board, governing body.
Okay.
After all నీకు వక్ఫ్ బోర్డులో 9 లక్షల ఎకరాలు ఉందండి. ఈ సిబిఐ చేతిలో, సిబిసిఐ చేతిలో 17 కోట్ల వేల ఎకరాలు ఉంది.
17,000 కోట్ల ఎకరాల?
ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు వీళ్ళకు పైసాకు, అర్ధానాకు, రూపాయికి ఇట్లా ఇచ్చేశారు. అవన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళ పరిస్థితి తెలుసా నీకు? భారతదేశంలో దాదాపు 14,000 కాలేజెస్ నడుపుతున్నారు.
14,000.
కాలేజెస్ దాదాపు 1800 హాస్పిటల్స్ నడుపుతున్నారు. ఒక 10,000 ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ నడుపుతున్నారు. ఒక 2,000 సైన్స్ కాలేజెస్ నడుపుతున్నారు. ఒక 5 ఇంజనీరింగ్ కాలేజెస్ నడుపుతున్నారు. ఏందండి
ఈ Aligarh Muslim University కూడా వాళ్ళదేనా?
Aligarh Muslim University మైనారిటీ వాళ్ళు. యాక్చువల్లీ అది government of India central board ఇది. దాన్ని మైనారిటీగా వాళ్ళు కన్వర్ట్ చేసుకున్నారు అనధికారికంగా, అంతే.
అవునా? అనధికారికంగా
ఇప్పుడు దాంట్లో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ రిజర్వేషన్లు ఉన్నాయి.
ఉన్నాయా?
కానీ రిజర్వేషన్లు పాటించరు, రిజర్వేషన్లు ఫిల్ చేయరు. ఓన్లీ ముస్లింలకు మాత్రమే అక్కడ ప్రవేశం.
మరి నేను కూడా అన్నా చూసా, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ అనేసా నేను కూడా.
మీకు ఇంకో తమాషా తెలుసా? మీకు తమాషా తెలుసా? అలీఘర్ యూనివర్సిటీ ఫండింగ్ అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తుంది. అందులో భారతీయ రాష్ట్రపతి బొమ్మ ఉండదు, ఫోటో ఉండదు. ఇప్పటికీ జిన్నా ఫోటోనే వాళ్ళు పెట్టుకొని ఉన్నారు.
ఇది మరీ అన్యాయం ఇది.
తమాషా ఏం తెలుసా నీకు? బంగ్లాదేశ్లో ఒక యూనివర్సిటీలో కూడా, ఢాకా యూనివర్సిటీలో జిన్నా బొమ్మ, జిన్నా ఫోటో ఉండే. బంగ్లాదేశ్ విడిపోతూనే జిన్నా ఫోటోని తీసేసి వాళ్ళు వేరే వ్యక్తి ఫోటో పెట్టి చేసుకున్నారు. ఆ మాత్రం కూడా జ్ఞానం లేదు. జిన్నా విడిపోయి దేశాన్ని విడగొట్టుకొని బయటికి వెళ్ళిపోయినాడు, ఇంకా నువ్వు ఆయన ఫోటో పెట్టుకుని పూజిస్తే ఎట్లా? రామ్నాథ్ కోవింద్ పోతే రానియదంటే లోపలికి. భారత రాష్ట్రపతి ముస్లిం యూనివర్సిటీ, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలోకి ఆయన రానియలేదు, అడుగు పెట్టనివ్వలేదు, గో బ్యాక్ అన్నారు.
యూనివర్సిటీలోకి రానియలేదా? అదే అదే.
తల వంచుకొని వచ్చేసాడు.
ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోలేదు, సుప్రీంకోర్టు ఏం చర్యలు తీసుకోలేదు, సుమోటోగా ఏం కేసులు లేవు,
ఏం జరుగుతుందో అర్థం కావట్లా. మీ లెక్కన మీరు చెప్పేది ఏంటంటే మైనారిటీలకి ఇది ఒక భూతల స్వర్గం ఇది.
బూతులు
వాళ్ళ దేశంలో కూడా ఇన్ని సౌకర్యాలు ఉంటాయో ఉండయో.
లేవు.
నేను దుబాయ్ చూశాను గురుగారు. అక్కడ చాలా స్ట్రిక్ట్‌గా ఉంటుంది. చాలా క్రమశిక్షణ అసలు. ఎవడికి భూమి ఉండదు. అన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటది. సొంత భూమి అంటే ఎవరు ఉండదు. నువ్వు కొద్ది రోజులు వాడుకో, మొన్న కావాలన్నప్పుడు నేను తీసుకుంటా. ఇట్లుంటది. మన దగ్గర ఏంటి గురూజీ ఇది?
మీకు ఒక మాట, ఒక విషయం తెలియదు. భారతీయ ముస్లింలను, పాకిస్తాన్ ముస్లింలను, బంగ్లాదేశ్ ముస్లింలను ప్రపంచంలో ఏ దేశాలు కూడా ఒరిజినల్ ముస్లిమ్స్గా భావించవు. దుబాయ్లో అసలు ఉరువు భావించవు, దుబాయ్ లాంటి దేశాలు.
ఇంకా జోక్, పాకిస్తాన్‌కు పోతే మన హిందూ అంటే ఇండియా నుంచి వచ్చిన ముస్లింలని ముజాఫర్లని ఏదో పిలుచుకుంటారు వాళ్ళు. పిలుచుకొని చాలా నీచంగా చూస్తారంట.
బంగ్లాదేశ్ నుంచి ముస్లిమ్స్ ఇండియాకు రావాలని ప్రయత్నం చేస్తున్నారు, పాకిస్తాన్ నుంచి ఇండియాకు రావాలని ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ క్రైస్తవులు వాళ్ళ వాళ్ళ దేశాలకు పోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు.
అమ్మో!
ఎందుకంటే ఇస్లాం ఏ దేశంలో అయితే మెజారిటీగా ఉందో ఆ దేశంలో శాంతి లేదనేటువంటి విషయం వాళ్ళకు తెలుసు. తెలిసి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే, వాళ్ళది ఏంటంటే
అంతే ఇక.
జిహాద్. వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆ దేశాన్ని ఇస్లాంగా మార్చాలి, అదొకటే.
అదొక్కటే లక్ష్యం.
అప్డేట్ కాలేదండి ఆ మతాలు, అప్డేట్ కాలేదు. అప్డేట్ కావాలి, మతాలు కూడా మారేటువంటి కాలాన్ని బట్టి అప్డేట్ కావాలి.
మన భారత రాజ్యాంగం కూడా ఇదే అన్యాయం చేసింది. అసలు అన్యాయానికి మూలమే అక్కడ జరిగింది రాజ్యాంగంలో.
అవును,
మెజారిటీగా ఉన్న హిందువులకు లైట్ తీసుకొని వాళ్ళకి అన్ని ప్రత్యేక ప్రయోజనాలు ఏంటి గురుగారు అట్లా ఎందుకు కల్పించినట్టు?
హిందువులు ఏ విషయాన్ని కూడా కోర్టుకు పోతారు, కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు.
అవును.
వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే, మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు చట్టసభల్లో చట్టం చేసుకోవచ్చు.
చేసుకోవాలి. ఎస్. ఓ
అక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎక్కువ మంది ఎవరున్నారు? హిందువులే కదా.
హిందువులేగా.
వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు చట్టాలు చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది.
అది కరెక్ట్.
ప్రతిదానికి కోర్టుకు పోతారు మీరు. కోర్టుకు పోతే ఏవో చట్టాల్లో 1.25 లక్షల లొసుగులు ఉంటాయి.
అంతే కదా.
నీకు న్యాయం అందేసరికి ముసలుడు అయిపోతాడు.
ఇంకోటి గురుగారు, ఆగ్రా మొన్న నేను వెళ్ళొచ్చా, అది చెప్పాను కదా ఇంతకుముందు, ఆగ్రాకి వెళ్ళొచ్చా. చాలామంది అన్నారు ఇది తేజో మహల్ ఒకప్పుడు, ఇప్పుడు తాజ్మహల్ అంటున్నారు కానీ హిందువులది అనే వాదన కూడా నడుస్తుంది అక్కడ. ఈ తాజ్మహలా తేజో మహలా?
ఇది యాక్చువల్గా ఏంటంటే, ముంతాజు మరణించక ముందే ఇది నిర్మాణం జరిగింది.
ఇది తేజో మహల్ శివాలయం.
ఓకే.
అయితే ఏం జరిగిందంటే ఈ యొక్క ఆలయాన్ని ఏదో విధంగా వశపరచుకోవాలి, ధ్వంసం చేయాలి, లేకపోతే వశపరచుకోవాలి.
హ్మ్.
ధ్వంసం చేస్తే మనకు హిందువులతో ఉన్నటువంటి సంబంధాలు తగ్గుతాయి. కాబట్టి ఏం చేయాలా అని బాగా వాళ్ళు ఆలోచన చేసి దాదాపు ఆగ్రా నుంచి 600 మైళ్ళ దూరంలో బుర్హాన్పూర్ అని ఒకటి ఉంది.
హ్మ్.
ముంతాజ్ అక్కడ చనిపోయింది.
ఆహా!
అక్కడి సమాధి కూడా చేశారు.
ఓకే.
సమాధి చేస్తే ఈ ఆలయాన్ని అప్పటి రాజుతో ఒడంబడిక చేసుకుని, రాజా జైసింగ్ ఆయనతో ఒడంబడిక చేసుకుని ఆయన భయపడిచ్చి బెదిరించి ఆ యొక్క ఆలయాన్ని వీళ్ళు తీసుకొని, పత్రాలు కూడా ఉన్నాయి రాసుకున్నట్లు, ఆలయాన్ని ఫలానా రాజుకు బహుమతిగా ఇస్తున్నాను అని చెప్పేసి రాసుకున్నారు.
అవునా?
ఇప్పుడు ఉన్నటువంటి సర్కమ్స్టాన్సెస్లో రాసుకొని అతనికి ఇవ్వడం జరిగింది.
బా!
ఆయన అక్కడ అంటే మళ్ళీ ముంతాజును అక్కడ సమాధిలో తవ్వి తీసుకురాలే, ఊరికో సమాధి పెట్టింది ముంతాజ్ సమాధి అని చెప్పేసి ప్రపంచానికి చరిత్రకారులతో రాయిచ్చారు.
ఆ!
ఎక్కడే కానీ ముంతాజు షాజహాన్ ప్రేమ గాథ కనపడితే కనపడదు.
అవును.
మరి నువ్వు అంత గొప్ప ప్రేమ చిహ్నంగా ఆమె కట్టినామంటే మీ మధ్యలో విపరీతమైనటువంటి ప్రేమ ఉండొద్దు.
అంటే ఆమె 13వ భార్యనా? 13వ సంతానం.
ఎంత భార్య అయినా కూడా ప్రేమ కథ ఉంటుంది కదండి.
ఆ! అవును. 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 ప్రేమ లేదక్కడ. భార్య నాలుగో భార్య, ఐదో భార్య 13వ సంతానాన్ని కంటూ చనిపోయిందంట.
అవును,
ఇక ఆ బాధ తట్టుకోలేక అది కట్టాడనేది వాళ్ళు చెప్తున్న మాట.
కట్టలేదు, కట్టినటువంటి దాన్ని వశపరుచుకున్నారు, భయం చేత భక్తి చేత ఇచ్చేశారు.
రైట్. ఓహ్!